పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వపతి TVRKMurthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి శ్రీరామనవమి విశిష్టత గురించి, అసలు శ్రీరామనవమి ఆ రోజునే ఎందుకు జరుపుకోవాలి, మామూలుగా మనకు వివాహాలు నవమి రోజున చాలా తక్కువగా చూస్తుంటాము, ఎక్కువగా వివాహాలకి మనం ఆ రోజుని ఎంచుకోము, కానీ ఎందుకు రాముల వారి కళ్యాణం ఆ రోజునే జరిగింది, ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం తల్లి.
ప్రత్యేకించి శ్రీరామనవమి అనగానే మనకు కళ్యాణం అయిపోయిన మరుక్షణమే పానకము, వడపప్పు ఇది ప్రసాదంగా మనకు ఇస్తూ ఉంటారు.
అవును. అవును.
ప్రత్యేకించి పానకము, వడపప్పే ఎందుకని ఆ రోజున?
అవును. అంటే మనం మన సాంప్రదాయంలో కూడా వివాహ సమయంలో పానకం బిందెలని ఇస్తారు. వచ్చిన అదేంటి వివాహానికి తరలి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇస్తారు, అవతల పెళ్లి వారికి.
ఓకే. అతిథులందరికీ.
అతిథులందరికీ ఇస్తున్నారు, మగ పెళ్లి వారికి ఇస్తారు.
ఓ ఓకే ఓకే.
సో ఇది ఎండాకాలం కదా.
అవును.
సో ఈ ఎండాకాలంలో వాళ్ళు ఎంతో ఇది వచ్చి వస్తారని చెప్పి పాపం కష్టపడి వచ్చారు అని చెప్పి చల్లగా ఉండడానికి, శరీరానికి చల్లటిదనం కలగజేయడం కోసం వాళ్ళకి ఈ పానీయం యాక్చువల్గా నిజం చెప్పాలంటే మొట్టమొదటి రోజుల్లో ఇది తేనెతో చేసేవాళ్ళు, తేనె నీరు ఇచ్చేవారు.
తేనెతో. ఆహా.
సో అది ఆ తర్వాత కాలంలో బెల్లం పానకంగా మనకు వచ్చింది. నీళ్ళలో బెల్లం కలిపి దాంతోపాటు కొంచెం ఏంటి శరీరానికి పైత్యం, బెల్లం ఎక్కువ తీసుకుంటే పైత్యకరం అని పైత్యం చేయకుండా ఉండడం కోసం కొంచెం మిరియాలును
మిరియాల పొడి.
యాలకులు కూడా వేస్తున్నారు కొన్ని చోట్ల, అది కూడా వేయటం జరుగుతుంది.
అవును అవును. మరి వడపప్పు ఎందుకని?
పెసరపప్పు నీటిలో నానబెట్టి వడపప్పు అని చేసుకుంటాం కదా, అది మామూలుగా మనం ఎప్పుడు కూడా మనం నీటిలో నానబెడితే అట్లాను ఆ రోజు వడపప్పు అని ఎందుకంటామంటే దీన్ని స్వీకరించటం వల్ల అంత ఎండల్లో మనకి వడదెబ్బ తగలకుండా ఉండడం కోసం అని తిట.
అవును, నానబెట్టేసి.
ఆ మధ్య ఒకరు ఎవరో పెద్ద ఆయన నాకు చెప్పారు ఇది.
ఓ. ఆహాహా.
నేను ఇలాగ అడిగితే ఆయన చెప్తారు, నాయన శ్రీరామనవమికి మీరు ఎప్పుడన్నా చూడండి భద్రాచలం వెళితే ఎంత వేడి ఉంటుందంటే ఏప్రిల్లో వస్తుంది కదా, ఇప్పటికి ఇంకా పీక్ సమ్మర్లో ఉంటాం అన్నమాట.
అవును అవును.
సో వచ్చిన అతిథులు అందరూ వడదెబ్బ తగలకుండా ఈ వడపప్పు, ఈ పానకం, సో ఇది విశిష్టంగా ఇప్పుడు ఒక్కొక్క ఆలయాల్లో ఒక్కొక్క విషయం. మన తిరుమల అనగానే లడ్డు వెంటనే మనకు గుర్తొచ్చేది కదా, లడ్డు ప్రసాదం, వడ ప్రసాదం గుర్తు.
అవును, లడ్డు. అవును, అంతే.
సో భద్రాచలం అనగానే సీతారామ కళ్యాణం, వడపప్పు, పానకం, తలంబ్రాలు, ముత్యాల తలంబ్రాలు, పానకం ఇవే గుర్తొస్తాయి.
వడపప్పు, తలంబ్రాలు. అవును అవును. హ్మ్.
ఈ విశిష్టత ఇదనమాట.
హ్మ్. ఓకే. అయితే ఎలాగో మనం శ్రీరాముడి టాపికే మాట్లాడుకుంటున్నాం కాబట్టి నాకొక చిన్న డౌట్. అంటే సీతారాములు ఇద్దరిని ఆదర్శంగా తీసుకోవాలి భార్యాభర్తలు ఇద్దరూ కూడా అని అంటారు కదా! అయితే కొంతమంది అంటారు, ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి? అంటే పెళ్లి చేసుకున్న తర్వాత వనవాసం అని చెప్పి అడవులకు తీసుకెళ్ళటము, అంటే కష్టాల పాలు చేసినట్టు. అక్కడికెళ్ళైనా కలిసున్నారా అనంటే అలా కూడా కాదు. మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య ఎడబాటు. మళ్ళీ ఆఖరణ సరే సీతమ్మ వారు వచ్చిన తర్వాతైనా ఆమెని అక్కున చేర్చుకున్నారా అంటే అక్కడ కూడా మళ్ళీ అగ్ని ప్రవేశము అని చెప్పి రకరకాలుగా, అంటే ఏ రకంగా ఆదర్శంగా తీసుకోవాలి అని దానికి ఏం చెప్తారు?
<laughs> అంటే ఏ రకంగా అంటే ఇది మనం ఇప్పుడు ఇంత అరగంటలో చెప్పలేని తల్లి, మొత్తం రామాయణం గురించి చెప్పాల్సి వస్తుంది.
హ్మ్.
ఇది చెప్పాలంటే ఎందుకు సీతారాములు ఆదర్శం అయ్యారు ఆ జంట ప్రపంచానికి ఈ రోజునంటే, రాముడి వెంట సీత అలా నడిచింది ఇంకేం మాట్లాడకుండా.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అవునా? ఆయన రాముడు తెల్లవారితే పూర్తి పట్టాభిషేకం అయ్యి మహాచక్రవర్తి అవ్వాల్సిన మనిషి, అవ్వాల్సిన వాడు వెంటనే అడవులకి వెళ్ళిపోయాడు కదా.
అవును. అవును. అవును.
సీతమ్మవారు కూడా అది కూడా ఏమిటి, అన్ని ఆభరణాలు తీసి నారస్తు చీరలు ధరించి ఆయనతో పాటు మన్నాళ్ళు వనవాసానికి వెళ్ళింది కదా.
హ్మ్. అవును.
అంతేకాకుండా ఎన్నింట్లో ఎన్నో విషయాల్లో ఎప్పుడూ రాముడి వెన్న అసలు కొన్ని చోట్ల శాస్త్రాల్లో చెప్పబడుతుంది, రాముల్లో ఉన్న శక్తి అంతా అమ్మవారిదే అంటారు.
ఆహా! సీతమ్మ వారిది.
సీతాదేవిదే శక్తి, సీతమ్మవారిదే శక్తి అని.
ఓకే.
అంత శక్తి స్వరూపం అన్నమాట అమ్మవారు వచ్చింది.
హ్మ్.
సో ఎన్నో ఎన్నో అసలు ఎన్నో దృష్టాంతాలు మనకు కనపడతాయి రామాయణంలో. వాటిలన్నింటినీ కూడా ఎంతో ఆదర్శంగా ప్రపంచాలకి నిలిచిన మూర్తులు అన్నమాట ఆ సీతారాముల జంట మనకి.
హ్మ్. హ్మ్.
అందుకని మనమంతా అంత ఆదర్శంగా తీసుకుంటాం.
హ్మ్.
ఇంకా వివరంగా చాలా ఉన్నాయి రామాయణంలో మనం చూసుకుంటే, చెప్పుకుంటూ వెళితే ఎన్నెన్నో సంఘటనలు కనిపిస్తాయి మనకి అన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
విశిష్టత ఎందుకు అంత విశిష్టత, అన్యోన్య దాంపత్యం, కష్టాలు పడ్డారు ఎంతో మంది, అంటే సామాన్య మానవులు లాగానే భరించారు ఆ కష్టాలన్నీ చూశారు, అన్నీ పడ్డారు.
అవును. అవును. అవును.
మళ్ళీ అదేంటి, భూమి మీదకి ఒక కార్యార్థమై ఒక ప్రత్యేక కార్యం కోసం అవతరించిన మూర్తులు కాబట్టి భగవత్ ఇద్దరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ భూమి మీద ఉంటున్నప్పుడు ఇప్పుడు శ్రీకృష్ణుడు ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎన్ని అవమానాలు పడ్డాడు.
అవును.
సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే కృష్ణుడిగా అవతరించినా కూడా అలాగే ఆయన ఉన్న కాలంలో ఆయనని భగవంతుడే అని తెలుసుకున్న వాళ్ళు అందరు లేరు కదా.
హ్మ్.
ఇప్పుడు రాములు ఉన్న కాలంలో కూడా రాముడు భగవంతుడే అని అందరూ, ఇప్పుడు రాముడే ఒప్పుకోడు కదా ముందు, ఎంతోమంది భగవంతుడని కాదు సామాన్య మానవుడిలాగానే చూసేవారు కదా.
అవును. అవును. చూసారు. అవును.
అలా అలా కానీ మనందరి కోసం నిలబడి లోక కళ్యాణం కోసం అవతరించిన మూర్తులు ఆ భగవంతుడు అనమాట.
హ్మ్.
సో ఆ సీతారాములు అన్యోన్య అనేది మనకి ఎప్పటి నుంచో వస్తున్నది. దానికి ఎంతో విశిష్టత ఉంది.
హ్మ్. ఓకే.
అది అందుకని సీతారాముల్లాగా చల్లగా ఉండండి అని అంటాం, సీతారాముల్లాగా జంట ఉంది అని అంటాం.
అవును. అవును. అవును.
కానీ మీరు అన్నది కరెక్ట్ అయినా దానికి ఈ వెనకాల వాళ్ళ అన్యోన్య దాంపత్యానికి ఆ విశిష్టతకి ఎన్నో దివ్యమైన ఏమంటామంటే ఎన్నో సూక్ష్మ రహస్యమైనటువంటి విశేషాలు చాలా ఉన్నాయి దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఆ రామాయణం మొత్తంలో చాలా చోట్ల ఉన్నాయి, చాలా అది మనకి గబుక్కుని అర్థం కావాలన్నమాట చెప్తే.
హ్మ్. అవును. అవును. సంతోషమండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. శ్రీరామనవమి విశిష్టత గురించి, ముఖ్యంగా తలంబ్రాల యొక్క ఆ చిన్న రహస్యాన్ని గూడా తెలియజేశారు.
అవును తల్లి, అవును అవును, చాలా చాలా సంతోషం తల్లి.
ధన్యవాదాలు.
సీతారామచంద్రుల వారి గురించి ఇలా మాట్లాడుకోవటం కాసేపు ఎంతో సంతోషం అనిపించింది.
అవును.
అసలు ఇందాక అనుకున్నాంగా రాముడి పేరు లేని ఇల్లు ఉండేది కాదు.
<giggles> అన్
అంతదాకా దానికి మనం సినిమా రంగం తీసుకుంటే రాముల వారి మీద వచ్చిన పేరుతో సినిమాలు ఎక్కడ రాలేదు.
అవును. అవును.
లవకుశ దగ్గర నుంచి ఎన్ని ఓల్డ్ మూవీస్ ఇప్పుడు మన సీతారామం అనేది వచ్చినట్టుంది కదా, ఆ రోజుల నుంచి లవకుశ నుంచి సంపూర్ణ రామాయణం కానీ రామ్ ఎన్ని ఎన్ని సీతారామాంజనేయ యుద్ధం అని వచ్చింది, ఎన్ని రకాలు ఎన్ని ఎన్ని సినిమాలు వచ్చాయో రాముడి పేరుతో.
<chuckles> ఓల్డ్ మూవీస్ అన్నీ గూడా. హ్మ్. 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 అవును. <giggles> అవును. అవును.
మన అందరి జీవితాల్లో ఆ రామ శబ్దం, రామనామం, రామ రూపం, ఆ రామ శ్రీరామ తత్వం అనమాట. ఆ తత్వాన్ని మనం అర్థం చేసుకుంటే అంతకంటే పుణ్యం ఇంకొకటి లేదు, అంతకంటే జ్ఞానం లభించదు.
హ్మ్. అవును.
అది ఆ రామచంద్రుల వారిని, సీతారామచంద్రుల వారిని మరొక్కసారి ఈ సందర్భంగా మీ వల్ల తలుచుకునే భాగ్యం కల్పించినందుకు మీకు నా కృతజ్ఞతలు. అలాగే హనుమత్ లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్రుల వారు మనందరినీ చల్లగా చూడాలని ఆ రామచంద్రమూర్తిని అందరినీ ప్రార్థిస్తున్నాను తల్లి.
హ్మ్. ధన్యవాదాలండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.